గ్రామస్తులు నచ్చిన మెచ్చిన నాయకుడిగా దేవలంకాటి శేఖర్ కుటుంబం నాటి నుంచి నేటి వరకు రాజకీయంగా ప్రజలకు అండగా నిలుస్తూ వచ్చిందని ఎంపీటీసీ మేకల శేషన్న చెప్పారు. తమ కుటుంబం రాజకీయంగా గ్రామంలో ఎదుగుదలకు సహకరించిన గ్రామస్తులు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నామని కల్లూరు మండల సొసైటీ చైర్మన్ దేవలంకాటి శేఖర్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. కల్లూరు మండల సొసైటీ సింగిల్ విండో చైర్మన్ గా తాను ఎన్నిక కావడానికి సహకరించిన ఎమ్మెల్యే దంపతులు గౌరు చరితా వెంకటరెడ్డిలకు రుణపడి ఉంటానని అన్నారు. కల్లూరు మండల పరిధిలోని పర్లా గ్రామంలో ఎంపీటీసీ మేకల శేషన్న, గ్రామ నాయకులు బోయరాజు రామకృష్ణ మరికొందరు నాయకులతో కలిసి శేఖర్ మీడియాతో మాట్లాడారు.
ఎంపీటీసీలని జెడ్పీటీసీలని తప్పనిసరిగా ఊరూరు తిరిగి కృషి చేసి మేము తెస్తామని పార్టీ ఆశించి, తర్వాత జెడ్పీ చైర్మన్ను కూడా మా సామాజిక వర్గానికి చేస్తే మేము ఇంకా కృషి చేస్తామని పార్టీకి విన్నవించుకొని వాళ్ళకి పాదాభివందనాలు చేస్తున్నాము. అన్నిటికన్నా ముందు శేఖర్ అని అంటేనే పంచప్రాణం, దాని ఉంటే నన్ను గెలిపించినారు ఈడ ఎంపీటీసీ కూడా. వాళ్ళ కృషిని మేము ఎప్పటికి కూడా వాళ్ళకి రుణపడి ఉండం, దాన్ని మేలు చేస్తాం. ఆ తర్వాత కూడా మేము ఒక మండలంలో మేము ఒకరమే కాదు, దాంతోపాటు గ్రామాలలో కూడా కట్టుకొని అవన్నీ చేస్తామనేటువంటి కృపతోని ఆ దృష్టితోనే గౌరీ దంపతులు, తర్వాత పెదపాటి కళావతి రెడ్డి పర్లకి గ్యారెంటీగా సొసైటీ పదవి అంటే అది తప్పనిసరిగా పర్లకి ఇవ్వాలనేటువంటి, తర్వాత లోకేష్ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. ఇట్లే పార్టీని ఇంకా ప్రతిష్టంగా చేస్తారని వాళ్ళకి ధన్యవాదాలు. కల్లూరు మండలము పర్ల గ్రామము ఏకైక ఎంపీటీసీని, అంటే గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో కూడా నన్ను ఆ ప్రజలు, మా గ్రామ ప్రజలు
కల్లూరు సింగిల్ విండో సొసైటీ చైర్మన్గా నన్ను ఎన్నిక ప్రధాన కారణం మా ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, గౌరు గౌరీ వెంకటరెడ్డి గారికి ప్రత్యేక వందనాలు, వందనాలు, ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అనేది ఎప్పటి నుంచో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి బీసీల పార్టీ అండదండలు, బీసీలకు అండదండలు ఉన్నాయి. పార్టీ పదవులు కూడా బీసీలకి ఇస్తూ వస్తున్నారు. మన కర్నూలు పార్లమెంటు కూడా బీసీ కురువ సామాజిక వర్గానికి చెందిన నాగరాజుకు ఇవ్వడం జరిగింది. ఇవ్వడం అలాగే అత్యధిక మెజారిటీతో కూడా గెలిపించడం జరిగినది. వచ్చి కూడా తదితర ఆదోని డివిజన్ నుంచి కానీ నంద్యాల డివిజన్ నుంచి కానీ అధికారులు వచ్చి ఈ గ్రామంలో బాగుందని సర్వే చేసి కూడా కొన్ని గ్రామాలని అంటే దాని ప్రకారం చేసినారు.
చేసిన మంచి పనులు అయితేనేమి ఏమన్నా చెప్పండి.
అలాగే హై స్కూల్ బిల్డింగ్లు రెండు బిల్డింగ్లు వచ్చినాయి. మళ్ళా హాస్టల్లో కూడా రెండు బిల్డింగ్లు వచ్చినాయి. మా ఎమ్మెల్యే గారు మా గ్రామాన్ని బాగా అభివృద్ధి పథంలో పయనిస్తున్నారు సార్.
తర్వాత గ్రామాలలో.